నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నలభై ఎనిమిది. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట సరి అయిన సమయంలో సరి అయిన తీరులో స్పందించటమే చైతన్యం. సరి అయిన సమయమ్ములో సరియునైన తీరులోన స్పందించుటే తెలివి అయినా ధన్యమైన విలువగు చైతన్యమగును. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.